రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేకనే జగన్ ఓదార్పు యాత్ర పేరుతో ప్రజలను రెచ్చగొడుతున్నారని తిరుపతికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఆర్సీ మునికృష్ణ, ఊట్ల సురేంద్ర నాయుడు, రుద్రకోటి సదాశివంలు ప్రసంగించారు. రాష్ట్రంలో గతంలో వైకాపా ప్రభుత్వం 30 సంవత్సరాల అభివృద్ధిని వెనక్కు నెట్టేసిందని విమర్శించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఏది అవసరమో వాటిని పరిష్కరిస్తూ అభివృద్ధి పథం వైపు అడుగులు వేస్తోందన్నారు. ఇకనైనా ప్రజలను రెచ్చగొట్టే ప్రసంగాలను మానుకోవాలన్నారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కరాటే చంద్ర, విశ్వనాథ్, సుబ్బు యాదవ్, ధనంజయ్, జగన్నాథం పాల్గొన్నారు.
ఇది ప్రజలు అన్ని లాభాలు చెందుతున్నారు, ప్రజలు అందరూ ఆనందపడుతున్నారు ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారు. అతను వాళ్ళు ఓదార్పుకి వెళ్తున్నారా లేదా దండయాత్ర చేసేదానికి వెళ్తున్నారా? మొన్న ఒక చోట తెనాలికి వాళ్ళు బంగ్యాకు గంజాయి డ్రగ్స్ అమ్మే వాళ్ళని పోలీసు వాళ్ళ మీద చేయి చేసుకుంటే వాళ్ళని తీసుకుని వచ్చి కొడితే అక్కడికి పోయి రెచ్చగొడతావు, ప్రజల్ని రెచ్చగొట్టి వాళ్ళ మీద ఏదంటే అది మాట్లాడతావు. నువ్వు పోయిన చోటుకంతా రెచ్చగొట్టే విధంగా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా, నీ కార్యకర్తల విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నావు. పోలీసులు గుడ్డలు ఇప్పించేస్తానంటావు, యాడున్నా పట్టుకొని వస్తానంటావు. ఏం భయపడి ఇచ్చేసి ఇప్పుడు కాదు కదా చెప్తున్నావుగా, 4 ఏళ్ళ తర్వాత కాదు కదా, 40 సంవత్సరాలకు ఉన్న నూరు కదలవు. ప్రజలు ఇచ్చిన తీర్పు అలాంటిది. వాళ్ళ కసిలో ఉండారు. నీకు కసిగానే 164 సీట్లు కూటమికి ఇచ్చారు. ఆ కసి ఇప్పుడు పోదు, 40 సంవత్సరాలే మర్చిపోరు నిన్ను.
రెండో నెల నుండే మీరు రోడ్డు మీదకి వస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, విచ్చలవిడిగా రఫా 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 అని నరికేస్తామంటున్నారు, 70 mm సినిమా చూపిస్తామంటున్నారు, బట్టలు ఊడదీస్తామంటున్నారు. ఆల్రెడీ ప్రజలు మిమ్మల్ని 70 mm సినిమా చూపించి బట్టలు పూర్తిగా ఊడదీసి నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టారు కదా, మీరు ఇంకేంది సినిమా చూపించేది, నగ్నంగా చూపించేది? కాబట్టి ఇంకన్నా మీరు బుద్ధి తెచ్చుకోండి.
ఎంతవరకు న్యాయమో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలా? ఇది పరామర్శ లేక బల ప్రదర్శన? మీరు మీ ప్రభుత్వంలో చీకటి జీవోలు తెచ్చి, జీవో నెంబర్ 1 అని తెచ్చి ఎక్కడా కూడా ప్రతిపక్ష నాయకుల్ని ఇంట్లో నుంచి రానికుండా హౌస్ అరెస్టులు చేసి జీవో 1 పేరుతో మీరు దిగ్బంధనం చేసి నిర్బంధనం చేసినారు. మేము ఎక్కడా కూడా ఆ విధంగా చేయలే. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యవాది, ప్రజాస్వామ్యం మీద ఆయనకు అపారమైన నమ్మకం. ఎన్డీఏ కూటమి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తుంది.